వసుంధర జ్యువెలరీ ఆధ్వర్యంలో గుంటూరులో ఏర్పాటు చేసిన గోల్డ్ అండ్ డైమండ్ షో వినియోగదారులను ఎంతగానో ఆకట్టుకుంది. రెండు రోజుల పాటు కొనసాగే ఈ ఎగ్జిబిషన్ ను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్ లో bridal jewellery, kids jewellery, men's jewellery వేలాది వెరైటీలలో ప్రదర్శించారు. ఇంకా కుందన్ పెరల్స్ మరియు పోల్కి జ్యువెలరీ కూడా అందుబాటులో ఉంచారు. ఈ ప్రదర్శన ద్వారా నాణ్యమైన గోల్డ్ అండ్ డైమండ్ ఆభరణాలు అందిస్తున్నందున ఈ అవకాశాన్ని గుంటూరు మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఆలపాటి సూచించారు. అదేవిధంగా ఈ ఎగ్జిబిషన్ ప్రాముఖ్యతను వసుంధర డైమండ్ రూఫ్ ఎండి వసుంధర షోరూమ్ హెడ్ మేఘన మీడియాకు వెల్లడించారు.
లేదు లేదు, అట్లానే లేదమ్మా.
అలాంటి లెగసీని సాధించడానికి ఇరవై సంవత్సరాల పైన వసుంధర జ్యువెలరీ మన ఇంట్లో ఉంది అంటే ఒక లెగసీ ఉన్నట్టుగా ఫీల్ అయ్యేలాగా, ఇది ఒక ఆభరణం అనేది కాదు, ఇది ఒక ప్రతిష్ట అనే భావం కలిగేలాగా ఆ జ్యువెలరీ మన ఇంట్లో ఉంటే it's a real legacy అనేలాగా ఫీల్ అయ్యేలాగా దాన్ని ఆ వస్తువుని తయారు చేసే విధంలో కానీ, తయారైన తర్వాత దాన్ని ఆభరణంగా అలంకరించుకునే ఎవరైనా సరే, వాళ్ళు పురుషులైనా స్త్రీలైనా, ఇది నాకే దక్కిందనే, ఇది నా సొంతం అనే భావన కలిగేలాగా, నా ఇంట్లో ఇది ఉండటం అనేది నా ప్రతిష్టలాగా భావించేలాగా ఈ సంస్థ నగల తయారీ ఆ రకంగా ఉంటుందనే భావన ప్రతి ఒక్కరికి కలిగించేలాగా చేయటం అనేది వీళ్ళ యొక్క విశిష్టత.
వసుదైక కుటుంబం అంటే.
Hello Guntur. Guntur is మా పేరెంట్స్ ఇన్ లా ప్లేస్, మా అత్తగారు ఊరిది. సో అండ్ విజయవాడ నా పుట్టినూరు, నేను పెరిగింది హైదరాబాద్. సో ఈ మూడు మేము కవర్ చేస్తున్నాము స్ట్రాంగ్గా. అండ్ వైజాగ్లో కూడా కొన్ని డేస్ ఉన్నాము పెళ్ళైన కొత్తలో. సో ఇప్పుడు ఈ మెగా ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తే మాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ మా వెల్విషర్స్ అందరూ వచ్చి మాకు ఎంతో సంతోషంగా వాళ్ళు ప్రేమ వ్యక్తపరుస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. And I love Andhra, I love Guntur. So మీరందరూ వచ్చి డెఫినెట్గా చూసి, and we love to see you all too. Thank you.
నా పేరు మేఘ్నా. నేను వసుంధర డైమండ్స్ విజయవాడ హెడ్ని. వసుంధర డైమండ్స్ హైదరాబాద్ స్టార్ట్ చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయిందండి. మన విజయవాడ షోరూమ్ స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అయింది. సో విజయవాడ అంటే మన మాకు విజయవాడ ఎంతో, అలానే గుంటూరు నుంచి కూడా అంతే మంది క్లయింట్స్ మాకు ఉంటారు. సో టెన్ ఇయర్స్ అయింది వసుంధర డైమండ్ స్టార్ట్ చేసి విజయవాడలో అని, ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి డిఫరెంట్గా చేద్దామని ఈ మెగా ఎగ్జిబిషన్స్ అనేది ఆంధ్ర మొత్తం, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ మెగా ఎగ్జిబిషన్స్ పెట్టాం. ఆ, మీరు ఒక్కసారి వచ్చి చూస్తే ఎంత డిఫరెంట్ కలెక్షన్ ఉంది అనేది మీకు తెలుస్తుంది. సో డైమండ్స్ డైమండ్స్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. Diamonds, uncut diamonds, polkis, kundan, plain gold, చిన్న బ్యాంగిల్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద డైమండ్ నెక్లెసెస్ వరకు అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఆ, ఇవాళ రేపు గుంటూరు IT.
ఆ, స్నేహ అండి, గుంటూరు నుంచి. వసుంధర మాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ బ్రాండ్ తెలుసు. ఫస్ట్ ఫస్ట్ ఇంట్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి, తన బిజినెస్ అప్పటి నుంచి తెలుసు మాకు. ఒక ట్రస్ట్, ఒక యూనిక్ కలెక్షన్ ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడు ఎగ్జిబిషన్ వస్తుందా అని మేము లిటరల్లీ వెయిట్ చేస్తూ ఉంటాం. అంత లేటెస్ట్గా, యూనిక్గా బాగుంటుంది. క్వాలిటీ కానీ అంత మంచిగా ఇస్తారు. సో అందుకని ఇంత మీరు క్రౌడ్ కానీ అందరం ఆల్మోస్ట్ ఎప్పటి నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నామండి ఇది. సో it's a brand, వాళ్ళ నేమ్ ఇప్పుడు అంతే కీపప్ చేస్తూ ఉంటారు.
అంటే వసుంధర బ్రాండ్స్ కోసం వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తుంటారు?
యాక్చువల్లీ ఫస్ట్లో హైదరాబాద్ వెళ్ళే వాళ్ళం అండి. అండ్ గుంటూరులో ఎప్పుడు ఎగ్జిబిషన్స్ చేస్తారు ఎవ్రీ ఇయర్. సో వచ్చినప్పుడు ఇక్కడ తీసుకుంటాం. ఇప్పుడు విజయవాడలో కూడా ఉంది కదా, రీసెంట్ ఇయర్స్ నుంచి విజయవాడ వెళ్తున్నాం.
నిహారిక. నేను వసుంధరలో ఆల్మోస్ట్ సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి పర్చేస్ చేస్తున్నాను. So since we started purchasing here, వేరే చోట డిజైన్స్ అంత ఎక్కువ నచ్చవు. So mostly whatever purchases we make on gold, it's mostly from Vasundhara. They are very special for their unique designs and the quality they maintain on diamonds. So yeah.
అంటే మీరు అదే షాపింగ్ చేస్తుంటారా వసుంధరాలో?
Vasundhara, yeah, very frequently, at least three months, four మంత్స్కి ఒకసారి రిపీటెడ్. అండ్ చిన్న చిన్నవి అయితే uh, వీళ్ళ దగ్గర models and designs in diamonds or gold both వేస్లో they are so good in making and everything. Designs ఇక్కడ చాలా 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 బాగా నచ్చుతాయి. So we strongly recommend Vasundhara for any purchase you make on gold or diamond, especially gold.
మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి ఏ మోడల్స్ ఉన్నాయి?
Everything.